ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను, రైతు ప్రయోగశాల నుండి. ఈరోజు మనం అస్గర్ అలీ గారు, జిన్నారం గ్రామం, ఏనుకూరు మండలం, ఖమ్మం జిల్లా చెందిన రైతు గారి ఫీల్డ్లో ఉన్నాము. ఈ ఫీల్డ్కి ఎందుకు వచ్చామంటే, గత 2-3 సంవత్సరాలుగా ఈ జిన్నారం గ్రామంలో మిరప పండించే రైతులు విల్టు సమస్యతోటి బాగా నష్టపోయారు. దాంతో దీనికి నివారణ మార్గాలు ఏంటి అని చెప్పేసి నేలపట్ల నరసింహారావు గారు దీని మీద ఒక అవగాహన తెచ్చుకొని 3 సంవత్సరాల క్రితం నుంచి ఈ సమస్య ఫేస్ చేస్తున్నాం కాబట్టి దీనికి ఒక సొల్యూషన్ కనిపెట్టాలని చెప్పేసి వారు ఈ జీవన ఎరువులు, జీవక్రిమి సంహారకాల ద్వారా ఇది విల్టు రోగం అనేది తగ్గించవచ్చు అనేది వాళ్ళు నరసింహారావు గారు ఐడెంటిఫై చేసి శాస్త్రవేత్తల ద్వారా, తర్వాత సేంద్రీయ వ్యవసాయ సలహాదారుడు హరీష్ ద్వారా తెలుసుకొని హరీష్ గారు, నరసింహారావు గారు కలిసి ఈ జీవన ఎరువులు, జీవక్రిమి సంహారకాలని మిగిలిన రైతులకి దీన్ని భూమికి వాడటం ద్వారా విల్టు రోగం తగ్గిద్ది అని చెప్పేసి ప్రచారం చేసి గత సంవత్సరం కొంతమంది రైతుల చేత వాళ్ళకి మనసుకు నచ్చేటట్టు చెప్పి, అర్థమయ్యేటట్టు చెప్పి వాడించడం జరిగింది. దాని రిజల్ట్స్ చూసిన రైతులు ఈ సంవత్సరం ప్రతి మిర్చి రైతు, ఈ గ్రామంలో ఉన్న ప్రతి మిర్చి రైతు ఈ బయలాజికల్స్ సూక్ష్మజీవుల్ని వాడటం అనేది నేర్చుకోవటం జరిగింది. ప్రతి రైతు కూడా బేస్ నుంచి, విత్తనం కాడి నుంచి సూక్ష్మజీవులను వాడి మంచి ఫలితాలు పొందుతున్నారు. ఇప్పుడు మీరు ఈ తోటలో ఏవైతే ఉన్నాయో ఈ తోటకు కూడా ట్రైకోడెర్మా, సూడోమోనాస్, బ్యాసిల్లస్ సబ్టిలిస్ ఇలాంటివి ఇవ్వటం జరిగింది. అసలు వీటి యొక్క ఫలితాలు ఎలా ఉన్నాయి, వాడించిన నరసింహారావు గారు, వాడిన అలీ గారు ఇద్దరు వాళ్ళ యొక్క అభిప్రాయాలు తెలియజేస్తారు. నరసింహారావు గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
ఈ విల్టు గురించి మీరు చేసిన పరిశోధనలు, మీరు ఏ విధంగా అప్లై చేశారు, ఎన్ని సంవత్సరాల నుంచి ఈ సైన్స్ని తెలుసుకున్నారు, రైతులకి ఎలా చెబుతున్నారు అనేది మన ఛానల్ చూసే రైతులకి వివరించండి.
3-4 సంవత్సరాల నుంచి ఇదే విధానంలో ఉన్నా. అడిగిన రైతుకు చెప్తున్న సొల్యూషను. ఇనే రైతు ఇంటండు, ఇనని రైతు ఇంటలేదు. ఇనని రైతుది ఎండిపోయే పరిస్థితుల్లోనే ఎండు తెగులు వస్తానే ఉంది. ఇన్న రైతుది మాత్రానికి ఎండు తెగులు రాలేదు, ఆగింది. నాకు నేను నిరుడు కూడా, నిరుడు పోయిన సంవత్సరం ఈ సంవత్సరం కూడా ప్రతి రైతు ఉరుకులు పెట్టుకుంటా నాదిండిపోతుంది నాదిండిపోతుంది అనే బాధపడే వాళ్ళని చూశాను. కానీ నాకు ఆ బాధ లేదు, ఆ టెన్షను లేదు. ప్రశాంతంగా ఉంటున్నాం మేము. ఈ ఇల్టు దాని గురించి ట్రైకోడర్మా సోడోమన్ బ్యాచిలర్స్ వాడితే అసలు ఇల్ట్ అనేది రాదు. 2-3 సార్లు వాడాలి.
ఓకే.
ఫస్ట్ దుక్కిలో వాడాలి, వేసినాక మూడో రోజు వాడాలి, వేసినాక నెలకు వాడాలి. 3 దఫాలు కనుక వాడితే అసలు దీనికి ఇల్టే రాదు. విపరీతమైన మందు కట్టలు అయితే వేయకూడదు. దానికి మనం ఒక రైతు 2 కట్టలు వేసినట్టే నీ 3 కట్టలు వేద్దాం అనే పద్ధతుల్లో పోకూడదు.
ఓకే.
ఒక లిమిట్ ప్రకారంగా కట్ట కట్టన్నర వేసుకుంటూ పోవాలి. అలా అయితేనే తప్ప మళ్ళీ హీట్ వచ్చి మళ్ళీ ట్రైకోడర్మా సోడోమన్ కొట్టినా కానీ దాని ఫలితం అనేది ఉండదు.
అంటే బేసికల్లీ భూమికి 2-3 సార్లు దఫదఫాలుగా ఇచ్చుకోవాలి.
3 సార్లు అవును
విపరీతంగా ఎరువులు, రసాయన ఎరువులు వాడకూడదు.
వాడకూడదు.
మొక్కను చూసుకొని అవసరాన్ని బట్టి మాత్రమే కానీ ఆ పక్కాడు మనకంటే మిగిలిపోతున్నాడు, ఈ పక్కాడు మనకంటే మిగిలిపోతున్నాడు అని పోటీతత్వంతో రసాయన ఎరువులు వాడితే ఈ విల్టు రోగం పెరిగిద్ది అనేది మీరు చెబుతున్నారు.
అవసరాన్ని బట్టే అవును పెరిగిద్ది కంపల్సరీ.
మీ అనుభవంలో ఇది గమనించారు.
ఇది
అంటే రైతు ఏం చేయాలంటే ఫస్ట్ ఈ బయలాజికల్స్ ఇచ్చుకున్న తర్వాత నీ చేలో ఉన్న మొక్కను మాత్రమే చూడాలి, పక్కాడితోటి కంపేర్ చేయకూడదు.
అవును చేసుకోకూడదు
నీ చేలో మొక్కకి అవసరం, పోషకాలు అవసరం అవుతున్నాయి అని అంటేనే నువ్వు బలం ఇవ్వాలి.
అంతే
అంతేగాని ఒక కోర్సు లాగా, ఒక డిజైనింగ్ లాగా ఇన్ని కట్టలు నేను 25-30 కట్టలు ఎత్తేనే 30 క్వింటాలు తెస్తాను అని మనకు దోచినట్టు ఎరువులు.
అనే ఆ కాన్సెప్ట్ అసలు వ్యవసాయంలో అనేది కరెక్టే కాదు. మనం చేసుకునే పద్ధతుల్లో మనం చేసుకుంటూ పోతేనే ఈ ఇల్టు రోగాన్ని అరికట్టడానికి మనం శాయశక్తులు ప్రయత్నించవచ్చు.
అలీ గారు, మీరు ఈ తోటకి ట్రైకోడర్మా, సూడోమోనాస్ ఇలాంటి జీవన ఎరువులు వాడారు కదా, ఎన్నిసార్లు వాడారు, ఎలా వాడారు, మీ అనుభవం ఏంది? గత సంవత్సరం మీరు ఏమన్నా ఎలాంటి విల్టు తెగులు గురించి నష్టం ఏమన్నా నష్టపోయి ఉన్నారా? దాని నుంచి ఈ సంవత్సరం కరెక్ట్గా చేయాలనే ఉద్దేశంతో చేశారా? ఏంటి మీ అనుభవం ఏందో చెప్పండి.
గత సంవత్సరం 2 ఎకరాల తోట వేసాను. దాంట్లో విల్ట్ వచ్చింది. విల్ట్ వస్తే ఏం చేయాలనే దాన్ని బట్టి ఆలోచిస్తుంటే మాకు నరసరావు గారు కలిశారు. కలిసి మాకు ఇట్లా టైకోడర్మా సోడామోనాస్ బ్యాసిలస్ వాడరా, వాడితే కంట్రోల్ అయిద్దని చెప్పాడు. మేము ఒకసారి వాడాం పోయిన సంవత్సరం, అంటే లేటుగా తెలిసింది వాడేపాటికల్లా. ఒకసారి వాడితే వచ్చిందని అక్కడక్కడ ఆగిపోయింది. తర్వాత ఈ సంవత్సరం ముందు జాతనే తోట ఏంగులోనే ఒకసారి వాడినాం. మళ్ళీ రెండోసారి కూడా ఎమ్మటే మళ్ళీ 20 రోజులకి మళ్ళీ వాడినాం 2 సార్లు టైకోడర్మా సోడామోనాస్ బ్యాసిలస్. అది వాడినాక భూమి గుల్లబారటం, భూమి కూడా మంచి, తోట కూడా మంచి నీట్ షైనింగ్ రావటం బాగుంటుందండి. ట్రైకోడర్మా సోడామోనాస్ 2 సార్లు కాదు 3 సార్లు వాడుకున్న అభ్యంతరం లేదు. విల్ట్ అనేది ఎక్కడ కూడా రాదు 2-3 సార్లు వాడితే, దానికి 100% గ్యారంటీ ఇవ్వచ్చు.
ఓకే.
ట్రైకోడర్మా సోడామోనాస్
పంట మీద ఏమన్నా పిచికారీ చేశారా?
ఇప్పుడు చిన్నప్పుడే చేసాం, మధ్యలో చేయలేదు.
స్టార్టింగ్లో చేశారు.
అంతే, తోట వేసాక మూడో రోజు స్ప్రే చేసినాం, తర్వాత నెల రోజులు చేసినాం, అంతే 2 సార్లు.
స్టార్టింగ్లో 2 సార్లు చేశారు. ఓవరాల్గా ఇప్పుడు మామూలుగా ఈ రసాయన అంటే అందరూ రైతులు 99% రసాయన వ్యవసాయమే చేస్తున్నారు అందరు రైతులు. బట్ ఈ సేంద్రీయ వ్యవసాయం ద్వారా కూడా భూమి తెగుళ్ళని మనం కంట్రోల్ చేసుకోవచ్చు అనేది మీరు ప్రగాఢంగా నమ్ముతున్నారా?
మేము నమ్ముతున్నామండి, దానివల్ల 100% గ్యారంటీ.
అంటే
విల్ట్కి అయితే లోకల్లో రసాయనిక ఎరువులు ఎత్తి విల్ట్ ఖచ్చితంగా వచ్చింది. అయినా కానీ ట్రైకోడర్మా సోడామోనాస్ వాడితే మనం దానికి తగ్గట్టు ఎరువులు వేసుకుంటే విల్ట్ అనేది రాదు.
ఓకే ఓకే. ఇప్పుడు చాలామంది రైతులు ఈ విల్ట్ వచ్చిందని అంటే మొక్కల మొదుళ్ళ దగ్గర ఇక్కడ మన చుట్టుపక్కల గ్రామాల్లో కొంత హరీష్ ద్వారా మా ఆఫీస్కి వచ్చిన విషయం ఏంటంటే, ఏది హైడ్రోజన్ పెరాక్సైడ్ అని, తర్వాత బ్లీచింగ్ పౌడర్ అని, ఇలాంటి మన ఈ మండలంలో ఎక్కువ వాడారనేది మనకి రిపోర్ట్స్ అంటే ఫార్మర్స్ దగ్గర నుంచి వచ్చింది.
అంటే ఇప్పుడు యూట్యూబ్ ఫాలోవర్స్ ఉన్నారండి, అందులో యూట్యూబ్లో చెప్పేది అంత నమ్మకం విని వాళ్ళు హైడ్రోజన్ పెరాక్సైడ్ పోయటం, హైడ్రోజన్ పెరాక్సైడ్ పోసిన తర్వాత బ్లీచింగ్ పౌడర్ పోయటం, తర్వాత మనసాయిల్ పోయటం, ఇవన్నీ చేస్తున్నారు.
అది ఎంత?
అది వచ్చిన తర్వాత చేస్తున్నారు. రాగతలికి ఇవన్నీ ఏమీ చేయట్లే. రాగతలికి ఎరువులు పోసే పని మీద ఉన్నారు. వచ్చిన తర్వాత ఇక యూట్యూబ్లో చూసి అది ఇది చేస్తున్నారు. మేమేందంటే గత సంవత్సరం క్రితం బాగా ఇబ్బంది పడ్డాం కాబట్టి పోయినసారి లాస్ట్లో చూసినాం కాబట్టి రాకుండా ఆగింది, వచ్చింది ఆగిపోయింది, ఎక్కడెక్కడ ఆగిపోయి ఎంతో కొంత బయటపడ్డాం. దానివల్ల మేమేందంటే ముందు జాగ్రత్త ఇప్పుడు చెప్తే వినేవాళ్ళే చెప్తాం, ఎన్నోళ్ళకి ఏం చెప్తున్నాం. అందుకని మేము కావాలి అనుకొని హరీష్ అన్న ఫోన్ చేస్తే నా దగ్గర ఉంది తీసుకెళ్ళండి అంటే హరీష్ అన్న కాడికి పోయి మేము తెచ్చుకొని 2 సార్లు పిచికారీ చేయడం జరిగింది.
అయితే ఇప్పుడు ఈ ఈ ఈ తప్పుడు విధానం ఏంటంటే ఇప్పుడు ఈ హైడ్రోజన్ పెరాక్సైడ్ కానీ బ్లీచింగ్ పౌడర్ కానీ ఇవి రెండు చాలా ప్రమాదకరమైనవి. మరి యూట్యూబ్లో ఎవరు చెబుతున్నారు, ఎవరు ఇది సైంటిస్టులు చెప్పే విషయాలు కాదు. మీరు ఎవరైనా కానీ ఒక సైన్స్ని ఒక అప్లికేషన్ చేయాలంటే ఇది శాస్త్రీయత ఉందా లేదా అనేది ఫస్ట్ ప్రశ్నించాలి. మీకు ఒకవేళ ఎవరైనా కానీ ఈ బ్లీచింగ్ పౌడర్ కానీ తర్వాత హైడ్రోజన్ పెరాక్సైడ్ కానీ మొక్క మొదళ్ళలో పోయండి, భూమిలో ఉన్న విల్ట్ పోయిద్ది అని చెప్తే కనుక ఈ విషయాన్ని మీరు శాస్త్రవేత్తల దగ్గర నిరూపణ చేసుకోవాలి, రూఢి పరుచుకోవాలి. సార్ ఇలా చెబుతున్నారు, ఇది వాడితే కరెక్టా కాదా అనేది శాస్త్రవేత్తల దగ్గరికి పోయి అప్రోచ్ అవ్వాలి. అలా అప్రోచ్ కాకుండా ఎవరో ఏదో యూట్యూబ్లో చెప్పారని చెప్పేసి మీరు పోస్తే మీ బంగారు భూముల్ని ఆగం చేసుకున్నట్టయితే. ఎందుకు అని అంటే ఈ ఏదైతే ఈ బ్లీచింగ్ పౌడర్ అనేది కానీ హైడ్రోజన్ పెరాక్సైడ్ అనేది కానీ ఇవి రెండు కూడా మైక్రోబ్స్ని చంపుతాయి. కరెక్టే, వాళ్ళు చెప్పేది ఏంటంటే చెడు సూక్ష్మజీవులు చచ్చిపోతాయి, తద్వారా విల్ట్ ఆగిద్దని ఒక సైన్స్ చెబుతారు. కానీ ఇవి రెండు ఏం చేస్తాయంటే వీటికి మంచి సూక్ష్మజీవులు చెడు సూక్ష్మజీవులు అనేది తెలియదు. ఏ సూక్ష్మజీవినైనా చంపేసిద్ది. ఇప్పుడు నువ్వు ఒక ప్లాంట్ను బతికించాలి, దాని నుంచి ఫ్రూట్ తీసుకోవాలంటే మంచి సూక్ష్మజీవులు ఉండాలి. నువ్వు దాని వేరు వ్యవస్థ దగ్గర ఈ బ్లీచింగ్ పౌడరు తర్వాత హైడ్రోజన్ పెరాక్సైడ్ పోయటం ద్వారా ఆ వేరు వ్యవస్థలో చుట్టూ ఉన్న మంచి సూక్ష్మజీవులు కూడా చచ్చిపోతాయి. తద్వారా ఆటోమేటిక్గా పంట ఎదుగుదల ఆగిపోయిద్ది, పోషక లోపాలు బయటపడతాయి, పెస్ట్ అటాక్ ఎక్కువైపోయిద్ది. ఒక 10-15 రోజుల్లో తోట మొత్తం కలర్ మారిపోవటము, చచ్చులు పెరిగిపోవటం, ఇక ఏ రసాయన మందులు తీసుకొచ్చి వేరు వ్యవస్థలు పోసినా పై మందులు కొట్టినా తగ్గని పరిస్థితులు ఏర్పడతాయి. ఈ సైన్స్ ప్రకారం చేసేవాళ్ళు ఎవరైతే ఉన్నారో ఎవరికో ఒక 5 మందికో 10 మందికో భూమిలో మిత్ర సూక్ష్మజీవులు అధికంగా ఉండి తర్వాత వీళ్ళు వాడే ఇతర కెమికల్ రసాయనాల వల్ల కంట్రోల్ అయ్యి పంట తిరిగితే దాన్ని యూట్యూబ్లో చెప్తే ప్రతి ఒక్కళ్ళు ఈ హైడ్రోజన్ పెరాక్సైడ్ లేకపోతే బ్లీచింగ్ పౌడర్ వేస్తే తగ్గిద్ది అనే మాట అవాస్తవం. 1,00,000 మంది చేస్తే ఏ 10,000 మందికో 2,000 మందికో అది సొల్యూషన్ చూపించింది, కానీ మిగిలిన 99,000 మంది భూముల్ని ఆగం చేసిద్ది. ఇది సైన్స్ కాదు. ఎలాంటి విషయాల్ని రైతులు అర్థం చేసుకొని భూములకి హైడ్రోజన్ పెరాక్సైడ్ కానీ బ్లీచింగ్ పౌడర్ కానీ నేలలకి ఇచ్చి పంటలని కాపాడటం అనేది అసంబద్ధమైన విషయము. ఇది ఏ సైన్స్లోనూ రూఢీ పడిన విషయం కాదు. కాబట్టి ఇలా తప్పుడు నిర్ణయాలు తీసుకునే రైతులు ఎవరైనా కానీ బయలాజికల్స్, మన ఆర్గానిక్ chilli ట్రేడింగ్లో ఈ బయలాజికల్స్ గురించి చెబుతాము. బయలాజికల్స్లో మేము చెప్పే విషయాల మీద మీకు ఏదైనా అవగాహన లేకపోతే నమ్మకం, విషయ పరిజ్ఞానం తెలియకపోతే మీ దగ్గరలో ఉన్న కేవీకే కృషి విజ్ఞాన కేంద్రాల శాస్త్రవేత్తలను కలిసి సో అండ్ సో బ్రహ్మయ్య గారు యూట్యూబ్ ఛానల్లో ఇది చెబుతున్నాడండి, ఇది మంచిదా కాదా అని ఒక మాట ప్రశ్నించండి, తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత ఆ వస్తువును వాడటానికి ప్రయత్నించండి. ఈ ట్రైకోడెర్మా, సూడోమోనాస్, బ్యాసిల్లస్ సబ్టిల్లస్ మేమే కాదు, దేశంలో 540 కంపెనీలు ఉన్నాయి. అలానే యూనివర్సిటీలు కూడా ఇస్తున్నాయి. మీకు మంచి కౌంట్ ఉన్నది, మంచి లిక్విడ్ ఫామ్లో ఉన్న మెటీరియల్ ఎక్కడిది తీసుకొచ్చినా ఈ కాంబినేషన్ వాడితే ఈ విల్ట్ రోగం అనేది తగ్గిద్ది. ఈ పంటకే కాదు, ఒక మిర్చి పంటకే కాదు, భూమి మీద రైతులు పండించే 3500 రకాల పంటలకి, అన్ని పంటలకి కూడా ఇదే ఫార్ములేషను విల్ట్ రోగాన్ని తగ్గించిద్ది. ఇది గుర్తుపెట్టుకోవాలి రైతు మిత్రులు. నేను నెక్స్ట్ క్రాప్కి మొక్కజొన్న వేస్తే దాంట్లో వచ్చే విల్ట్కి ఇంకొక మందు వాడాలి, లేకపోతే పత్తి ఎత్తే విల్ట్ వస్తే దాంట్లో ఇంకొక మందుగా వాడాలి అనే భావన లేదు. ఈ మూడు మందులు ఏ పంటలోనైనా 3500 రకాల పంటల్లో ఏ పంటలో విల్ట్ రోగం వచ్చినా ఇవి కంట్రోల్ చేస్తాయి. ఇది గుర్తుపెట్టుకోవాలి. అలీ గారు, మీరు ఈ బయలాజికల్స్ సేంద్రీయ వ్యవసాయం మీద అవగాహన తెచ్చుకొని మీరు వాడుతూ మీ చుట్టుపక్కల రైతులకి ఈ సమాచారాన్ని అందిస్తున్నందుకు మీకు ధన్యవాదాలండి. అలానే నరసింహరావు గారు, మీరు కూడా ఈ మీ గ్రామంలో, మీ మండలంలో రైతులు ఎదుర్కొంటున్న సమస్యలపై అవగాహన పెంచుకొని సుదూర ప్రాంతాల్లో శాస్త్రవేత్తలను కలిసి వాళ్ళ సలహాలు తీసుకొని వాళ్ళు చెప్పిన మాటల్ని ఫీల్డ్లో రైతులకి అర్థమయ్యేటట్టు చెప్పి వాళ్ళ అభివృద్ధికి తోడ్పడుతున్నందుకు ఈ సేంద్రీయ వ్యవసాయం వైపు రైతులను మరల్చడానికి మీరు చేస్తున్న కృషిని అభినందించాల్సిందే. మీ యొక్క ముందు చూపు మిగతా రైతులకి ఒక ఆదర్శవంతంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. అలానే ఈ సరౌండింగ్ ఫార్మర్స్ ఎవరైనా కానీ బయలాజికల్స్ అంటే జీవన ఎరువులు, జీవక్రిమి సంహారకాల ద్వారా పంటలు పండించి ఆర్థిక ఫలితాలు పొందాలనుకున్న వాళ్ళు మనకి సేంద్రీయ వ్యవసాయ నిపుణుడు మన ఏనుకూరు మండలంలో మన హరీష్ ఉన్నాడు. ఇతను పాస్ట్ 17 సంవత్సరాల నుంచి న్యాచురల్ ఫార్మింగ్ మీద, ఆర్గానిక్ ఫార్మింగ్ మీద, తర్వాత దబోల్కర్ మెథడ్స్ మీద, వీటన్నిటి మీద మంచి అవగాహన, ఫీల్డ్ ఎక్స్పీరియన్స్ ఉంది. పంటను చూసి సమస్యకి సరైన పరిష్కారం చూపించగల వ్యక్తి. ఇతనికి సేంద్రీయ వ్యవసాయం మీద ఉన్న పట్టు అనిర్వచనీయం, అంత మంచి విషయ పరిజ్ఞానం ఉంది. అతని సలహాలు తీసుకోండి. సలహాలు తీసుకొని అతని ద్వారా తీసుకున్న సలహాని ఫీల్డ్లో అప్లై చేసి ఆర్థిక ప్రగతి సాధించవలసిందిగా కోరుకుంటున్నాను. రైతు మిత్రులకి ధన్యవాదాలు.